హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Akhila's world. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా మునక్కాయ కర్రీ అండి. గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకొని తిరుగుమాత గింజలు వేసుకుంటున్నామండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. నైట్ టైం అండి. మా నాన్న 4 గంటలకే పనికి వెళ్తున్నారు కదా అని చెప్పేసి కర్రీ నైట్ టైమే చేసేసిందండి. అప్పటికి మళ్ళీ ఉదయాన్నే క్యారేజీలోకి అని. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మునక్కాయ ముక్కల్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుందండి. మునక్కాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ముందుగా కోసుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకోవాలండి. ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని కాసేపు మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలండి. కల్లుప్పు కొంచెం దీంట్లో కాస్త మగ్గిపోయినాయండి. కొంచెం అల్లము, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి వేసుకొని బాగా దంచుకొని అందులో వేసుకోవాలండి. ఒకసారి బాగా కలిసేంతవరకు కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మగ్గడానికి కొంచెం పసుపు అండి. ఉడికిపోయినాయండి టమాటా ముక్కలు బాగా. కొంచెం ఒక 1.5 స్పూన్ వచ్చి కారం వేసుకున్నామండి. ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ అండి. ఉడికిపోయిందండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం వాటర్ వేసుకోండి గ్రేవీ కోసము. వాటర్ వేసుకుని కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గిన తర్వాత కర్రీ రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.